కలర్ చూసా, ఏం కలర్ వచ్చింది నాకు? కలర్ చూసా.
అన్నా చేయి పెట్టవాకనా?
అవును అవును అవును, చాలా హైలైట్.
అన్నా ఏ.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ బారాషహీద్ దర్గా బారాషహీద్ దర్గా కమిటీగా చైర్మన్గా నన్ను నియమించినందుకు ముందు మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా మన దేవాదాయ శాఖ రామనారాయణ గారికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నా మా కమిటీ సభ్యులు నాకు చాలా పూర్తిగా సహకరించారు. వాళ్ళందరూ సహకారానికి నేను వాళ్ళందరికీ నమస్కారం నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ మున్సిపల్ శాఖ వాళ్ళు అయితేమి, పోలీస్ శాఖ అయితేమి, అదేవిధంగా విద్యుత్ శాఖ, మన కరెంటు శాఖ అయితేమి, అదేవిధంగా మన ఫైర్ ఇంజిన్ శాఖ అయితేమి, ఈతగాళ్ళు అయితేమి, ప్రతి డిపార్ట్మెంట్, మెడికల్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లు అవి అద్భు అద్భుతంగా అద్భుతంగా బ్రహ్మాండంగా మాకు సహకరించారు. మేము చెప్పిన ప్రతి మాటకి వాళ్ళు గౌరవించి, అదే అందు గౌరవించి ఏ చిన్న పని చెప్పినా ప్రతి ఒక్కరూ సహకరించి చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళు చిన్న వాళ్ళ వెంకటరమణ హెల్త్ ఆఫీసర్ గారు చెప్పారు, చిన్న పేపర్ లేకుండా చేస్తాను బాయ్, బ్రహ్మాండంగా చేసిస్తాను అన్నాడు. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అతను మా చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి నేను మా మా ఎమ్మెల్యే గారికి, మా శ్రీధరన్న గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఉన్నా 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 ఉన్నా. అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం.
గట్టిగా.
మా దర్గా చైర్మన్ ఖాదర్ బాషా గారి ఆధ్వర్యంలో గత ఐదు రోజులుగా జరిగిన రొట్టెల పండుగని విజయవంతంగా చేసి మా కమిటీ సభ్యులు, మేము, అలాగే మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, గిరిధర్ రెడ్డి గారు కానీ, అలాగే మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు కానీ, నారాయణ గారు కానీ, అలాగే టీడీపీ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు కానీ, అలాగే ఇక్కడున్న సమీబాయ్, శంషుబాయ్, ప్రతి ఒక్కరికి కూడా, అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మేము మేము ఇక్కడ ఉన్న ప్రతి సభ్యులు కూడా, కమిటీ సభ్యులు, ఈరోజు ఇక్కడ సమావేశంలో వచ్చిన ప్రతి కమిటీ సభ్యులు కూడా, ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ వాళ్ళ కేటాయించిన జోనుల్లో అందరూ కూడా మనస్ఫూర్తిగా కష్టపడ్డాం. మనస్ఫూర్తిగా దేవ దేవ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా కష్టపడి శ్రద్ధతో భక్తితో చేశాం. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ సహకరించిన ప్రతి డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, శానిటైజర్ డిపార్ట్మెంట్ కానీ అందరికి కూడా చేతులు జోడించి కూడా నమస్కరిస్తున్నాం. అలాగే ఏమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా జరుగున్నా రాబోయే రొట్టెల పండుగలో అన్ని కూడా దాన్ని సమీక్షించి అన్ని కూడా మళ్ళీ దీనికి మించి రెట్టింపు సౌకర్యాలు ప్రజలకి, వచ్చే భక్తులకి అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ కమిటీలో అవకాశం కల్పించిన శ్రీధర్ రెడ్డి శ్రీధర్ అన్నకి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. జై హింద్.
ఉన్నా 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 ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం.
గట్టిగా.
మా దర్గా చైర్మన్ ఖాదర్ బాషా గారి ఆధ్వర్యంలో గత ఐదు రోజులుగా జరిగిన రొట్టెల పండుగని విజయవంతంగా చేసి మా కమిటీ సభ్యులు, మేము, అలాగే మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, గిరిధర్ రెడ్డి గారు కానీ, అలాగే మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు కానీ, నారాయణ గారు కానీ, అలాగే టీడీపీ పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు కానీ, అలాగే ఇక్కడున్న సమీబాయ్, శంషుబాయ్, ప్రతి ఒక్కరికి కూడా, అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మేము మేము ఇక్కడ ఉన్న ప్రతి సభ్యులు కూడా, కమిటీ సభ్యులు, ఈరోజు ఇక్కడ సమావేశంలో వచ్చిన ప్రతి కమిటీ సభ్యులు కూడా, ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ వాళ్ళ కేటాయించిన జోనుల్లో అందరూ కూడా మనస్ఫూర్తిగా కష్టపడ్డాం. మనస్ఫూర్తిగా దేవ దేవ కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా కష్టపడి శ్రద్ధతో భక్తితో చేశాం. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ సహకరించిన ప్రతి డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, శానిటైజర్ డిపార్ట్మెంట్ కానీ అందరికి కూడా చేతులు జోడించి కూడా నమస్కరిస్తున్నాం. అలాగే ఏమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా జరుగున్నా రాబోయే రొట్టెల పండుగలో అన్ని కూడా దాన్ని సమీక్షించి అన్ని కూడా మళ్ళీ దీనికి మించి రెట్టింపు సౌకర్యాలు ప్రజలకి, వచ్చే భక్తులకి అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ కమిటీలో అవకాశం కల్పించిన శ్రీధర్ రెడ్డి శ్రీధర్ అన్నకి మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. జై హింద్.